నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఒక కొత్త వాతావరణానికి శ్రీకారం చుట్టాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. బహుశా ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలకే రాజధాని అయిన నెల్లూరు జిల్లా రాజకీయాలలో శాశ్వత శత్రులుండరు, శాశ్వత మిత్రులుండరు అనే దానికి నిలువెత్తు నిదర్శనంగా నేడు ఆనం వివేకానందరెడ్డి గారి కాంస్య విగ్రహ ఏర్పాట్లకు శ్రీధర్ రెడ్డి గారు పూనుకోవడం చాలా సంతోషకరమైన విషయం, చాలా మంచి విషయం కూడా. బహుశా నా రాజకీయ జీవితంలో నా ఇద్దరు రాజకీయ గురువులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం వివేకానందరెడ్డి గారు, వీరిద్దరి దగ్గర నా రాజకీయ జీవితంలో ఓనమాలు దగ్గర నుంచి నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి రాజకీయ విధి విధానాల మీద, వ్యవస్థీకృత రూపకల్పన మీద అనేక విషయాలు నేను నేర్చుకోవడం జరిగింది. బహుశా వివేకానందరెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు స్నేహబంధం వారిద్దరి మధ్య నడిచిన సందర్భంలో వారధిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా నేనే ఆనాడు. ఎందుకంటే వివేకానందరెడ్డి గారికి తెలియనటువంటి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే రే ప్రసాద్ శ్రీధర్కి ఫోన్ చేయరా అని నాకే చెప్పేవాడు కారులో వెనుకున్న సందర్భంలో. అలాగే రెండు వేల ఐదు కార్పొరేషన్ ఎన్నికలలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి కార్పొరేషన్ నెల్లూరు నగర మేయర్ని ఎన్నిక చేయటంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కూడా ఆనాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే వారిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహం అంత బలంగా ఉండింది ఆ రోజు. బహుశా ఈరోజు ఆనం వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాలలో నెల్లూరు శాసనసభ్యులుగా రెండుసార్లు, రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా రెండు వేల తొమ్మిదిలో గెలిచిన ఆనం వివేకానందరెడ్డి గారి విగ్రహాన్ని ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేయటంకి నడుం బిగించడం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాజకీయాలకే ఒక మలుపుగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో అజాత శత్రువుగా నెల్లూరు జిల్లా రాజకీయాలను ముందుండి నడిపించి అటు ఆనం కుటుంబీకులను కానీ, అటు ఆనం అభిమానులను కానీ, వివేకానందరెడ్డికి సంబంధించి అను అనుంగ శిష్యులను కానీ అందరినీ ఏకం చేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివేకానందరెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, నడుం బిగించడం, ముందుకు నడిపించడం బహుశా ఈరోజు మంచి వాతావరణాన్ని నెల్లూరు జిల్లా రాజకీయాలలో ప్రవేశపెట్టడం జరిగింది. వివేకానందరెడ్డి గారి విగ్రహాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కాంస్య విగ్రహం ఏర్పాటుకు శ్రీధరన్న, నా రాజకీయ గురువులు ఇద్దరు వారి మధ్య ఉన్న స్నేహానికి ప్రతిరూపంగా ఆనం వివేకానందరెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని శ్రీధరన్న ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. బహుశా నా రాజకీయ జీవితంలో వారి విగ్రహాన్ని శ్రీధరన్న ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరమైన విషయం. నేను ఎంతో సంతోషిస్తున్నా. ఎందుకంటే నాకు ఒక వారితో ఉన్నటువంటి సన్నిహిత సంబంధం కానీ బాంధవ్యం కానీ చాలా బలమైనది. ఎందుకంటే నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అటు శ్రీధరన్నతో కానీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వివేకానంద రెడ్డి గారితో కానీ మెలిగినటువంటి వాతావరణంలో జరిగినటువంటి పరిణామాలలో ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి శ్రీధరన్న తీసుకున్నటువంటి నిర్ణయం ఆనం వివేకానందరెడ్డి గారి కాంస్య విగ్రహం నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏర్పాటుకు శ్రీధరన్న నడుం బిగించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ విషయాన్ని నేను నేను హర్షిస్తున్నా, స్వాగతిస్తున్నా. శ్రీధరన్న నెల్లూరు జిల్లా రాజకీయాలలో అజాత శత్రువుగా మరికొన్నేళ్ల పాటు నెల్లూరు జిల్లా రాజకీయాలలో సుదీర్ఘకాలం పనిచేయాలని చెప్పి ఆశిస్తున్నా.